జై తెలంగాణ! అందరూ జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సుధీర్ కుమార్ కారు గుర్తుకే, సుధీర్ కుమార్ కారు గుర్తుకే. జై తెలంగాణ! ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి అన్ని విధాలుగా గణపురం నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమంలో, పార్టీ అభివృద్ధిలో పనులు చేసే కార్యక్రమంలో నాకు దేవుడిచ్చిన సోదరుడిలాగా ఈరోజు మనందరినీ ఏకోన్ముఖులను చేసి ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జిల్లా మంత్రివర్యులు అన్న అంటే నేనున్నా అనే ఒక మంచి సహృదయుడు దయన్న గారికి హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా మా జ్యోతి గండ్ర జ్యోతి రమణారెడ్డి నాకు రాజకీయ అరంగేట్రం తెలిసినప్పటి నుండి రమణ నేను ఇద్దరము గొప్పగా పనిచేసి ఇక్కడ దాకా వచ్చినాము. ఆ కుటుంబం అన్న జ్యోతి అన్న ప్రత్యేక అభిమానం. అందరికంటే ఎక్కువ చెప్పవలసింది పెద్ది సుదర్శన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నప్పుడు జఫర్గఢ్ హిమ్మత్ నగర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా హరీష్ అన్నకు తోడుగా హరీష్ అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే జిల్లా అధ్యక్షుడిగా వారు, నేను రాజీనామా చేసి మొట్టమొదటిసారి గణపురం వచ్చే క్రమంలో కర్ణాపురం దగ్గర నాకు ఎదురుపడి అక్కడ నుండి నర్సంపేట వరకు 160 కిలోమీటర్ల పాదయాత్ర చేయడానికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని మరొక్కసారి చల్లబడుతుందన్న ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎత్తడానికి పెద్ది సుదర్శన్ రెడ్డి నాతో ఉండి 5 నియోజకవర్గాలు చుట్టి ఆ రోజు నర్సంపేటలో ముగించడం జరిగింది. వారి ప్రస్థానాన్ని నేను ఎన్నడూ కూడా మరవలేను. రాకేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, ప్రకాష్ అన్న నాకు అందరికంటే గురువు. కాంగ్రెస్ పార్టీలో నేనున్న 15 సంవత్సరాలు చేదోడు వాదోడుగా ఉండడమే కాక మహాకూటమి మీద మొదటిసారి కాంగ్రెస్ పార్టీలో గెలవడానికి అనేక కష్టకాలంలో ఒక పక్క పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఇంకో పక్క బండ ప్రకాష్ అన్న గారు అనేక రకాలుగా నాకు సలహాలు సూచనలు ఇచ్చి ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈరోజు నాకు పంచ ప్రాణాలు. నేను ఈరోజు వరుసగా 4 సార్లు గెలవడానికి మీరు వేదిక మీద ఉన్న వీళ్ళే నాకు దేవుళ్ళు. నా నియోజకవర్గం నా ఆఫీసులో ఉంటుంది, నా నియోజకవర్గమే నా దేవాలయం, నా ప్రజలే నా దేవుళ్ళు, మీరే నా దేవుళ్ళు అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఈరోజు ఒక చరిత్రహీనుడి గురించి, ఒక దుర్మార్గుడి గురించి, ఒక క్రూరుడు, నికృష్టుడు, హీన చరిత్ర గలవాడు ఈరోజు ఒక గణపురం ఊర్లోనో, ఒక మండలంలోనో, నియోజకవర్గంలోనో, జిల్లాలోనో, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఎలా మాట్లాడుకునేది ఒక దుర్మార్గుడి గురించి. ఆ దుర్మార్గుడు కడియం శ్రీహరి. ఇంత నీచ రాజకీయాలు చేస్తారా? ఈరోజు బ్లాక్ మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజులు ఏమంటారంటే ఎంపైర్ అంటారు. ఆ రకంగా బ్లాక్ మెయిల్ చేయడంలో ఆయన ఎంపైర్. ఎవరైనా నేను చాలాసార్లు చర్చలలో, టీవీ చర్చల్లో పోయినప్పుడు కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్ మెయిల్ చేసి నా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, బ్లాక్ మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్ మెయిల్ చేసి 2 సార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి కేసీఆర్ గారు ఎంపీ నాకు ఇస్తాడంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్ మెయిలర్, చీటర్ వాడిని మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే అక్కడ తప్పించేమన్నా కొన ఊపిరుంటే గణపురంలో, అషరాపల్లిలో, నవాబ్పేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్ లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళ చెంపాలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ, వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నా బిడ్డలు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి టికెట్ ఇచ్చిందని చెప్పేసి ఓ పక్క సాదగాక బట్టలన్నీ దొడ్డికి పోతా ఉంటే డైపర్ పెట్టుకొని తిరిగి పైన పండుకుంటే 16 రోజులు డైపర్ల మీదే ఉంటాడు. కారిపోతాంది, కారిపోతాంది, కారిపోతాంది. మా అయ్య ఎవరిని చూడాలని కింద కావి ఉంటుంది కాపల. మా అయ్య ఇప్పుడు అప్పుడు అంటున్నాడు, కాపలా ఎవరిని కూడా కలవడట. అభ్యర్థి ఏంటి, 16 రోజులు బయటికి వెళ్ళకుండా పైనే ఉన్నాడు. అట్నుంచాలంటే అందరు పోతారు అనుకున్నాడు, కోపం ఉన్న వాళ్ళందరూ అటే పోతే బాగుండు అనుకున్నారు కూడా. ఎందుకంటే మళ్ళా అభ్యర్థి మారుతారని ఆశ. ఆ రకంగా చూసి మళ్ళీ ఇంతకుముందు వీళ్ళందరూ కూడా మనసు నిండా బాధ పెట్టుకొని అందరు కూడా పార్టీ కోసం, కేసీఆర్ కోసం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి కోసం వాళ్ళ మనసులో ఉన్న మాటను మూటగట్టి అటు పక్కకు పెట్టి, ఇట్లాంటి సభ జరిగితే వచ్చిన కాడి వేల మంది నాకు కన్ను వేశారు, అన్నకు వేల మంది కన్నులు వేస్తా ఉన్నారు, ఫోటోలు దిగుతా ఉన్నారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే సగం మంది దగ్గర కూడా రాకపోతారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే ఇట్లా ఇట్లా చూస్తా అంటాడు ఒక్కొక్కరు, ఎవడెవడు ఎవడెవడెవడు కండువా పల్లా రాజేశ్వర దగ్గరికి ఎవరు పోయి కండు వేసుకుంటాడు, రాజన్న దగ్గరికి ఎవరు పోతాడు, వాళ్ళ సంగతి వానికి బిల్లు ఉన్నదా, వానికన్నా బిల్లు వచ్చేది ఉన్నదా, ఆపుదాం, పని అవుతుందా, మధ్యలో ఆపేద్దాం. ఈ రకంగా కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకునేవాడు కంట్లో పెట్టుకొని చూసుకోడు. కంటికి రెప్పలా కాదు, ప్రతి ఒక్కరిని కంట్లో పెట్టుకొని చూసి పగ పెంచుకొని వాళ్ళను అనేక రకాలుగా బాధ పెట్టేటోడు. ఆ రకంగా 94 నుండి 2004 వరకు గణపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంత బాధపడ్డారు అంటే, రవయ్య అనే ఒక సర్పంచ్ జన్మభూమికి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా ఇట్లా అర్థం నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే దాని పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకులు పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరంటే ఉచ్చల చేపలు పట్టే చిన్న చిన్న వారి గురించి మాట్లాడతారు. ఉచ్చలో చేపలు పట్టే చిన్న పరికల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు కల్నాయక్, 99లో ఆ పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమకాలు నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం అన్ని నీతి పనులు పోతే ఎట్లా మా వాళ్ళు కూడా మాట్లాడేది అప్పుడప్పుడు. నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి 94లో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోడ సంచులు, అంతకుముందు ప్యాకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, నేను దయాకర్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాస్ అడగడానికి పోతే, అరే ఇట్లా నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి గారు, కేసీఆర్ గారు 2014లో 58,000 మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య నువ్వు అటుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నాడు అని చెప్పిన ఘనత కేసీఆర్ గారిని. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం? కబడ్డీ ఆడదామా? డప్పు కొడదామా? Given subject, given place, given.
Time I'm ready to fight you with anywhere, anywhere, anywhere. ఎక్కడ నువ్వు నాతో పోటీకొచ్చింది? నువ్వు 4-4 వేలతో గెలిస్తే, నువ్వు 4-4 వేలతో గెలిస్తే 18,000, 33,000, 58,000, 35,000తో గెలిచే చరిత్ర నాదిక్కడ. నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి జనని ఫూ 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 ఫూ. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు, నీ బయళ్ళ జాతి గురించి ఒక మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండా. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొరాడేది వీడిని, వీడిని దళిత దొరాడేతో నీ బతుకు పాడగల. మాదిగోడని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పిలిచడానికి గర్వపడాలి. నేను దొరాడడానికి గర్వపడతావు నువ్వు? నువ్వెంత, నీ బతికెంత? నువ్వెంత, నీ బతికెంత? మాదిగోళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటూ రాయి లేతలేదు, రాయి లేతలేదు అని చెప్పి లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎన్నుకుంటాడు, వాడు పొందుతాడు. ఎన్నుకుంటే 5 ఇంకెక్కువ ఎక్కువ. కుల వృత్తులను గౌరవిస్తాం, కుల వృత్తులను గౌరవిస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మాలలకు ఒక బయళ్ళకి ఇచ్చింది టికెట్. సామాజిక న్యాయం ఎక్కడ? ఇవాళ తెలంగాణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ మీద తిరగబడుతున్నారు, తిరగబడుతున్నారు. కారణం ఏంటంటే అప్పటికే ఇద్దరు మాలలకు ఇచ్చుంటే ఈయన బ్లాక్మెయిల్ చేసి, అయ్యో నేను బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ వదిలిపెట్టినా, నా ఎమ్మెల్యే వదిలిపెట్టినా, మనకి పైకి చెప్పేది ఇట్లా ఆశ వేరే, పైసలు తీసుకున్నది వేరే. నాకు నేను పోతే కేటీఆర్ చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, కేసీఆర్ దగ్గరకు వచ్చి నా బిడ్డ నీ చేతిలో పెడతాను, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అన్నట్టు. అబ్బా వారి బతుకు జడ, వారి బతుకు జడ, కడియం శ్రీహరి గారి బతుకు జడ. ఏం అడక తినుడు, ఏమి అడక తినుడు. మార్కెట్ మంత్రిగా ఉంటే మార్కెట్ సిబ్బంది వచ్చి 2 నెలల ఇల్లును గొప్పగా మంచి భవంతిగా తయారు చేసిన చరిత్ర. 2 నెలల నీకు ఎక్కడి పైసలు నీ ఇల్లు బాగుపడడానికి? ఫ్లోరింగ్ పైసలు ఎక్కడి, కిటికీలకు అద్దాలు ఎక్కడి, మెద్దలు ఎక్కడి, పైన ఫ్లోర్ ఎక్కడిది? అవన్నీ కూడా మార్కెట్ శాఖ. ఇది నేనన్నది కాదు, కల్నాయక్ అనే పుస్తకంలో ఒక పేరు ఇది.
రెండో పేజీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్. రెండో పేజీ ఎందుకు చెప్తున్నంటే రేపటి నుంచి ఊరూరికి పోవాలి ఆయన నీతి, ఊరూరికి పోవాలి ఆయన నీతి, ఆయన నిజాయితీ. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ల హాస్టల్ ఉండదు, పిల్లలు ఉండరు, కాలేజ్ ఉండదు, రికార్డుల మాత్రం ఉంటుంది. మధ్యవర్తి చిన్న ఆయన చిన్నమ్మ కొడుకు అని చెప్పే గోరింట బలరాం, గోరింట బలరాం డిప్యూటీ ఆనాడు వార్తా పేపరు చాలా గొప్పగా అన్నిటికంటే ఎక్కువ మరి ప్రచురణ అయ్యేది వార్తాపత్రిక. మొదటి పేజీలో సగం, కింద పేపర్ మొత్తం కూడా ఒక పక్క కల్లాయి ఫోటో, అంటే కడియం గాడి ఫోటో, కడియము గాడి ఫోటో, ఇటుసారి గోరింట బలరాం ఫోటో వేసి గోరింట బలరాం కొండంత ఎట్లా అయ్యాడు హెడ్డింగ్. గోరంత ఉన్న బలరాం కొండంత ఎట్లా అయ్యాడంటే సోషల్ వెల్ఫేర్లా ఏ పని జరిగినా గిన్నెలు బూళ్ళు ఉంటే, పెట్టెలు ఉంటే, పప్పు ఉప్పు చింతపండు ఉంటే ఏది కొన్నా కూడా ఆ పసిపిల్లల నోటికాడి బుక్క 10% ఈ రామంకి ఇవ్వాలి, 10% కడియమనే రామంకి ఇవ్వాలి. ఆ 10%లో 2% ఏమో వసూలు చేసుకొచ్చే బలరాంకు, 8% ఏమో కడియం శ్రీహరికి. ఆ 2% అయిననే కోట్లకి ఎదిగితే కడియం శ్రీహరి ఎక్కడికి ఎదిగిందని చెప్పేసి ఆ రోజు పేపర్ల పెద్ద హెడ్డింగ్ వార్తా పేపర్లో రావడం జరిగింది. ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే, అధికారులే పోయి బెంగళూరులో ప్రాపర్టీస్ కొంటారు, అధికారులే పోయి ఆంధ్రలో తోటలు కొంటారు. ఇక గారాల పట్టి, గారాల పట్టి కావ్య, ఆయన పేరేం పేరు నజీరుద్దీన్, కావ్య నజీరుద్దీన్ దేశాలలో ఉంటారు. మలేషియా, సింగపూర్లో వాళ్ళు ఉంటారు. 3 నెలల 18 రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు.
హవాలా ద్వారా, హవాలంటే ఎరికేనా మీకు? ఆయనకి ఎప్పుడో తెలుసు, 97లో కడియం శ్రీహరికి తెలుసు హవాలా. 97లో కడియం శ్రీహరికి హవాలా తెలుసు. పైసలలో 10%, 7%, 8% కట్ చేసుకుని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఎలా ఒంటరిగా ఒకే అకౌంట్, రెండు అకౌంట్లలో పైసలు ఇస్తారు. అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం. ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అయిపోయింది. ఇంకేంటి? ఎడ్యుకేషన్, విద్యాశాఖ, ప్రాథమిక విద్యలే. ప్రాథమిక విద్యలో కూడా అందరినీ పక్కకు పెట్టి డిఈఓలను 23 జిల్లాలలో ఒకేసారి మార్చేస్తే, డిఈఓలను మార్చేస్తే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఆ రోజు ఈరోజు చాలా రేట్లు అయితే 2-2 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. అప్పుడు అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది. అది ఎడ్యుకేషన్ మినిస్టర్. ఇరిగేషన్ తర్వాత ఇదంతా కూడా అన్న సావాసంతో ఉన్నప్పుడే, అన్నేమో జిల్లా అధ్యక్షుడు, అన్నేమో జిల్లా అధ్యక్షుడు. ఇప్పుడు నేను నిజం చెప్తున్నా కదా, పాపాల భైరవుడు ఆయన మొత్తం కూడా పెద్దగా బాగా తెలిసి ఇంకా మొత్తం, ఎందుకంటే నాకంటే ఎక్కువ బాధ్యుడు. పర్వతగిరిలో ఏమేమి జరిగిందో నాకు మొన్న ఒకసారి చెప్తా ఉండే, ఆయన కథ ఏందో కూడా. ఆ రకంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు డిఓల ఒక్కటేసారి అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తే 2 కోట్ల రూపాయలు లంచం తీసుకున్న లంచగొండి కడియం, లంచగొండి కడియం. అటు తర్వాత ఇరిగేషన్ శాఖ అయిపోయింది. ఇరిగేషన్ శాఖ ఒక్కొక్క ఐడల్ ప్రాజెక్ట్, ఐడల్ ప్రాజెక్ట్ అంటే కరెంట్ ఉత్పత్తి చేసి ఇచ్చేదానికి పర్మిషన్లు. ఒక్కొక్క ఐడల్ ప్రాజెక్ట్ ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు 5-5 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఎన్ని వందల ఐడల్ ప్రాజెక్టులు ఇచ్చిండో వాటన్నిటికీ 5-5 కోట్ల ప్రాజెక్టులకు అన్ని పైసలు తీసుకున్నాడు. ఇవన్నీ కూడా టీడీపీలో 9.5 సంవత్సరాలు ఏకదాటిగా వరంగల్ను ముంచి వరంగల్ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మరి చంద్రబాబు నాయుడు దగ్గర కొట్టిన పైసలు అవన్నీ కూడా. అటు తర్వాత మధ్యకాలం పోయింది, మళ్ళా ఇవన్నీ మీకు అవుపడని ఆస్తులు. బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాక అన్ని అవుపడే ఆస్తులే. లింగంపల్లి ప్రాజెక్టు ఉండదు, 6 కోట్లు తీసుకున్నాడు. ఇచ్చిన ఆయనే జీవీఆర్ నన్ను వచ్చి అడిగిండు. ఏమడిగిందంటే పేపర్లో రాయలేదు, అన్నా 100 కోట్లు కడియం సరే ఇస్తాను, నాకు 6 కోట్లు ఇచ్చిన నేను, మీరు కూడా కేసీఆర్ దగ్గర పోయి మీరు కూడా పని తీసుకొస్తే మీకు కూడా ఇస్తాను అన్నాడు. నాకు అడగరాదా, నాకు తీసుకోరాదా, అడగరాదా, నాకు తీసుకోరాదా. సో ఆ రకంగా కట్టని దాన్ని కట్టి పైసలు తీసుకున్నాడు. ఇల్లు చూస్తే మనకి ఎట్లున్నదో మనకు కనబడుతుంది. దేవుడు పోతే మా దేవేందర్ చెప్తాడు, ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో దేవేందర్ చెప్తాడు. ఇవి వద్దంటాడు, ఇక కథ బాగున్నది ఇట్లా. ఆయనకి ఇప్పుడు ఆర్మిచర్ ప్లాంట్ వచ్చింది, పెట్రోల్ బంక్ వచ్చింది, అనేక రకాలుగా అవినీతికి ఇక్కడ నుండి బాగుపడ్డాడు. ఇక్కడ అవినీతికి పాల్పడి బీఆర్ఎస్కు ఆయన చేసింది ఏం లేదు, గణపురానికి ఆయన చేసింది ఏం లేదు. కానీ ఈరోజు ఆయన అన్ని చేసుకొని అవినీతిలో తిమింగం లాగుండి గణపురంలో గత 10 సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అల్లనే ఉన్నావు కదా, గత 10 సంవత్సరాలు నువ్వు అల్లనే ఉన్నావు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటే ఆ పార్టీలో ఉండి నువ్వు గణపురానికి నాకు పోటీగా ఇన్ఛార్జ్ గణపురాన్ని తెచ్చుకుంటావు కదా, నేను ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఉండగా నీకు మొత్తము వరంగల్ అంత ఉన్నాక పోగా గణపురమే నాకు ఇన్ఛార్జ్ కావాలను. ఎందుకు కావాలను? ఎందుకు కావాలను? ఏలు పెట్టుడు, వాసన చూసుడు, ఏ సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number 1, BRS party Ganapuram number 1గా చేసినాం. గత 10 ఏళ్లలో చేసిన కార్యక్రమాలు అనేక రిజర్వాయర్లు, 7 రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, station Ghanpur reservoir, Aswarapalli reservoir, Uppugalli reservoir, మా నవాబ్పేట రిజర్వాయర్. అన్నికంటే ఇది చిన్నగా చెప్తున్నా, అక్కడక్కడ ఎండింది కానీ మా దగ్గర ఎండు లేదు, మా దగ్గర ఎండుడు లేదు, ఒక్క ఎకరం కూడా ఎండలే మా దగ్గర. అది రాజనంటే, అది రాజనంటే కేసీఆర్ గారి ఆశీస్సులతో, పల్ల రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అక్కడో ఇక్కడో నీళ్లు అందుతలేవంటే మళ్ళా 130 కోట్లు తీసుకొచ్చి మళ్ళీ పనులు జరిపిస్తున్నాం. ఎట్లా బుద్ధి అవుతుంది నీకు అభివృద్ధి లేదని? కళ్ళ ముందు పచ్చని పంటలు కనబడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండదు పోయేదానికి, సిగ్గుశరం ఉండదు. ఇంకా చాలా, ఇది ఒక ఘట్టమే. ఇంకా కుటుంబ చరిత్ర ఉంది, బిడ్డ చరిత్ర ఉంది, భక్తుల చరిత్ర ఉంది, ఆయన పర్సనల్ చరిత్ర ఉంది. దేనికి ఎదికకపోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్లో డైపర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్లో డైపర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ, మీకోసం నేను వచ్చా, మీకోసం నేను వచ్చా, మీకోసమే నేనుంటా, మీకోసమే నేనుంటా. ఊరూరికి వస్తా, ఇంటింటికి వస్తా, అందరినీ అవ్వల్ని అయ్యల్ని నా ఆత్మీయతను పంచుకోవడానికి మళ్ళీ మీ అందరి దగ్గరికి వస్తున్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు కొత్త ఉత్సాహంతో అన్నా మీరు వచ్చింది కదా దానిగా చూసుకొని దున్నుదాం, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేస్తామని చెప్పిండు. మనందరి లక్ష్యం గణపతిలో ఉన్న గొప్పతనం మనము సుధీర్ కుమార్ గారిని గెలిపించే వరకు తగ్గేదే లేదు.